రాష్ట్రంలో ఏం జరుగుతుంది? రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడుతున్న ప్రభుత్వం ysrcp ప్రభుత్వం. ఈ రోజున ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 25 లక్షల రూపాయలకి పరిమితి పెంచుతూ పేదవాడి ఆరోగ్యానికి పెద్దపీట వేసిన ప్రభుత్వంగా రాష్ట్రం అంతా మన్ననలు అందుకుంటుంది. మరోవైపున సుదూరంగా పక్క రాష్ట్రంలో chandrababu నాయుడు గారు pawan kalyan ఇంటికి వెళితే అదొక వార్త. అంతకుముందు pawan kalyan chandrababu నాయుడు ఇంటికి వెళితే అదొక వార్త. మరి వీళ్ళిద్దరూ ఒకరి ఇంటికి ఒకరు వెళ్లడంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలు ఏమున్నాయ్యా అంటే, మాకేం సంబంధం, మేమెక్కడో హైదరాబాద్లో ఉన్నాం, మా రాజకీయ ప్రయోజనాలు రానున్న ఎలక్షన్స్లో మేము ఏ విధంగా 4 సీట్లు సంపాదించుకోవాలనే ఒక దుగ్ధతో వీళ్ళిద్దరూ కూడా ఒకరిళ్లకు ఒకరు వెళ్ళి ఒప్పందం ఏ విధంగా చేసుకోవాలి, డీల్ని ఎంతగా మాట్లాడుకోవాలి, మరీ ముఖ్యంగా ప్యాకేజ్ స్టార్ అన్నప్పుడల్లా pawan kalyan ఉలికిలికి పడతాడు, ఎగిరిగిరి పడతాడు. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, pawan kalyan అనే వ్యక్తి రాజకీయాల్లో 100కి 100% కూడా ప్యాకేజ్ స్టారే, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. అతని ప్యాకేజ్ స్టారే. అతని ప్యాకేజీకి సంబంధించి ఒప్పందం కుదరనందువల్ల మరో రోజు 2 రోజుల్లో ఏదైతే నారా లోకేష్ యాత్ర ముగింపుకు వచ్చిన సందర్భాన ఆ సభకి దత్తపుత్రుడైన pawan kalyan హాజరు కాకపోతే ఇబ్బంది కాబట్టి రాయబారానికి డీల్ మాట్లాడుకోవడానికి chandrababu నాయుడు గారు pawan kalyan ఇంటికి వెళ్ళినట్టు మాకున్న సమాచారం. మేము నేరుగా అడుగుతున్నాం, కాదనే ధైర్యం మీకుందా? అంతేకాకుండా అటు సొంత పుత్రుడైన నారా లోకేష్కి pawan kalyan అంటే పడడంలా, ఇటు పవన్ కళ్యాణ్కి నారా లోకేష్తో కలిసి స్టేజ్ షేర్ చేసుకోవడం ఇష్టం లేదు. కానీ వాళ్ళిద్దరి మధ్య రాయబారం, సంధి ప్రయత్నం, ప్యాకేజీ కాస్త ఎక్కువైనా మాట్లాడి ఒడ్డున పడాలనుకుంటున్న నాయుడు chandrababu నాయుడు. ఈయన ఒక నాయకుడు.
తెలుగుదేశంకి ఒక జెండా, జనసేనకు ఒక జెండా, ఇద్దరికి లేనిది మాత్రం ఒక అజెండా. రాష్ట్ర ప్రయోజనాలని కాపాడాలనే అజెండా లేని వీళ్ళు గతంలో 609 హామీలు ఇచ్చి తొంగలో దొక్కిన chandrababu నాయుడు గారిని ప్రశ్నించలేని పార్టీగా pawan kalyan ఒక పార్టీయా అని అడుగుతున్నాం. మరీ ముఖ్యంగా కాపుల మనోభావాల్ని, ఆత్మగౌరవాన్ని chandrababu నాయుడు గారి దగ్గర తాకట్టు పెట్టడమే ధ్యేయంగా pawan kalyan రాజకీయంగా ఏదీ సాధించలేక ప్యాకేజ్ మాట్లాడుకుంటూ 50 సీట్లు అడగమని అందరూ చెప్తున్నా 25 సీట్లు ఇచ్చేందుకు తండ్రి కొడుకులు సుముఖంగా లేకపోతే ముఖం నల్లగా పెట్టుకున్న pawan kalyan joint press meet కూడా నిన్న మొహం చాటేశారు. అటు chandrababu నాయుడు కానీ ఇటు pawan kalyan కానీ. వార్తల కోసం వార్తల్లాగా సంధి ప్రయత్నాలు బెడిసి కొడుతుండగా రాబోయే ఎలక్షన్ తుఫాన్ని ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చింది, సంక్షేమ అభివృద్ధిని పరుగులెత్తిస్తుంది, పాజిటివ్ ఓటు సునామీలో కొట్టుకుపోతాం, ఒక్కొక్కరం అయితే ముక్కలు చెక్కలైపోతామని భయపడి పొత్తుల కోసం ఏదైతే వెంపర్లాట ఉందో దీంట్లో తన సొంత పుత్రుడి అగచాట్లని కవర్ చేయలేక తండ్రి పడుతున్న పాట్లు, chandrababu పడుతున్న పాట్లు మరీ విడ్డూరంగా ఉన్నాయి. 226 రోజుల పాదయాత్రట, 3132 కిలోమీటర్లు నడిచేసాడట. అది ఒక పాదయాత్రట నారా లోకేష్ది. అది పాదయాత్ర కాదు బాబు, నీ తనయుడు ఊబకాయం తగ్గించేందుకు చేసిన ఒక చిన్న యాత్ర. అందరూ నిద్రపోయాక నడి రాత్రి నియోజకవర్గాలు దాటి జిల్లా సరిహద్దులు దాటినట్టు కలరిచ్చిన యాత్ర. కానీ అది మాత్రం తెలుగుదేశం పార్టీకి, ఆ కార్యకర్తలకి ఒక చేదు మాత్ర. ఎవరైనా సహజంగా పరిణితి చెందిన నాయకుడు, పేరున్న నాయకుడు పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకొని వాళ్లతో మమేకమై తద్వారా తాము అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళ కష్టాలను తీర్చడానికి చేసే యాత్రని పాదయాత్రని అంటారు. కానీ ఇతగాడు నారా లోకేష్ అనే వ్యక్తి చేసిన పాదయాత్రతో ఇలాంటి పాదయాత్రలైతే ఎవరు చేయాల్సిన అవసరం లేదని తీర్మానించుకునే పరిస్థితి తెచ్చిన నారా లోకేష్. ముఖ్యంగా అతనిలో విషయం తక్కువ, అతిశయం ఎక్కువ. కార్యకర్తలందరినీ వీలైనన్ని కేసులు పెట్టించుకోమని, తన కోసం పోరాడమని, వీలైతే కనీసం 12 కేసులు లేకుండా ఉంటే మిమ్మల్ని గుర్తించనని చెప్పే ఇతగాడు ఎవరైనా తనను విమర్శిస్తే రెడ్ బుక్ అని చెప్పి భయపెడుతున్నానని భ్రమించిన వ్యక్తి తీరా తన మీద కానీ తన తండ్రి మీద కానీ కేసులు వచ్చినప్పుడు బెంబేలెత్తిపోయి రెడ్ బుక్ ఎలా పోయిందో దేవుడిరుగు, కానీ తాను మీడియా ముందే ఏడుపు లంకించుకున్న వైనం మనం చూశాం. ఏమయ్యా లోకేషు, నీకు కష్టం వచ్చినా నీ తండ్రికి కష్టం వచ్చినా నువ్వేమో మీడియా ముందు ఏడుస్తావు, రెడ్ బుక్ ఎటుపోయిందో నీకే తెలియదు. మరి నీ కార్యకర్తలకి భవిష్యత్తు లేకుండా చేయడం కోసం ఓ డజన్ కేసులు కనీసం పెట్టించుకోమని చెప్తున్నావే, యువత భవితని పాడు చేయటమే నీ యువగళం లక్ష్యమా? నీది యువగళం కాదు, యువ గరళమని మొదట్లో అన్నమాట నిజమని నిరూపించుకున్నావు. దాంతోపాటు ముఖ్యంగా ఇటు సొంత పుత్రుడు అటు దత్తపుత్రుడు మధ్య నలుగుతున్న chandrababu నాయుడు గారు రేపు సభను ఎలా జరపాలి, దానికోసం తను పడుతున్న ఆందోళనతో పాటు ఈ మధ్య రకరకాల స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. దాంట్లో 4 సంవత్సరాలు పూర్తి చేసుకున్న అమరావతి ఉద్యమం అట. అమరావతి ఉద్యమంకి 4 సంవత్సరాలు పూర్తయిందట. ఉద్యమం ఊసే లేదు, ఉద్యమం ఎక్కడుందో తెలీదు. ఆ పెట్టుడు ఉద్యమం, నెట్టుడు ఉద్యమం ఎప్పుడో ఆగిపోయింది. అసలు అక్కడ ఎవరు లేకుంటే ఈ రోజున కొత్తగా మళ్ళా కొంతమందిని పోగేసి పచ్చకండువా లేసి ఫోటోలు తీసి 4 సంవత్సరాల సభ అని చెప్తున్నారు. ముఖ్యంగా అమరావతి టు అరసవెల్లి అన్నప్పుడు ఆ రైతుల్ని ఐడెంటిటీ కార్డులు అడిగినప్పుడు చెట్టుకొకరు పుట్టకొకరు పారిపోయారు. కనీసం 60 మంది కూడా లేరు కదా. చివరాఖరికి అరసవెల్లికెళ్ళి దర్శనం చేసుకున్నది ఒకే ఒక్క రైతు. మేము అడుగుతున్నాం chandrababu నాయుడు గారు, మీరు కానీ మీకు అనుయాయుడిగా ఉన్న మీ దత్తపుత్రుడు కానీ అమరావతిని ఒక్కటే రాజధానిని పదే పదే చెప్తున్నారు కదా, మరి ఆ విధంగా మీరు తీర్మానించి మేనిఫెస్టోతో వస్తారా అని ఛాలెంజ్ విసురుతున్నాం.
అలాగాని మీరు చేసినట్టయితే వెనకబడ్డ జిల్లాలుగా ఉన్న ఉత్తరాంధ్ర జిల్లాలు 3 కానీ, రాయలసీమ 4 జిల్లాలు కానీ వాటి వెనకబాటు ధనాన్ని రూపుమాపడం కోసం మేము 3 రాజధానుల అంశం తీసుకున్నామని మీకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. మరి మీరు ఒకే రాజధానికి కట్టుబడి ఉన్నామని తీర్మానం చేసి మీరు మీ బానిస కానీ వస్తే మీకు అసలు విశాఖ రాజధానిగా, పరిపాలన రాజధానిగా వద్దని వస్తే అటు ఉత్తరాంధ్రలో ఓట్లు అడిగే హక్కు కానీ, ఇటు రాయలసీమలో ఓట్లు అడిగే హక్కు కానీ మీ రెండు పార్టీలకు ఉంటాయా అని ఆలోచించుకోమని చెప్తున్నాం. అలా మీరు తీర్మానించిన క్షణాన మీరు అటు ఉత్తరాంధ్ర ద్రోహులుగా, ఇటు రాయలసీమ ద్రోహులుగా ప్రజల్లో మిమ్మల్ని ఎండగడతాం. ప్రజలు కూడా మిమ్మల్ని గల్లాపట్టి నిలదీస్తారు. ఎందుకు మీకు ఓట్లేయాలి? మీకు మా ప్రాంతాల హక్కులు, మా ప్రాంతం యొక్క అభివృద్ధి వద్దనుకున్నప్పుడు మీరు ఏ ముఖం పెట్టుకుని మా ప్రాంతాలకు ఓట్లు అడగడానికి వస్తున్నారు అనేదానికి సిద్ధంగా ఉండాల్సిందిగా సవాల్ విసురుతున్నాం. మనమేం పోయాంలే, అక్కడున్న ప్రతినిధులే చూసుకుంటారనుకుంటే మీ పార్టీల తరపున పోటీ చేసే ప్రతి శాసనసభ్యుడిని కానీ ఎంపీని కానీ ఎలా జనంలో తిరుగుతారని ప్రజలు మిమ్మల్ని కాలర్ పుచ్చుకుని అడిగే సమయం ఆసన్నమవుతుంది. 16,552 గ్రామాల రైతులు ట్యాక్సులు కడితే కేవలం 29 గ్రామాల కుల రాజధానిని అభివృద్ధి చేసుకోవడం కోసం, మీ బినామీ భాగోతం కోసం, మీ వర్గం, మీ సామాజిక వర్గం, మీ బినామీలు బాగు కోసం అమరావతి ఒక్కటే రాజధానిని నినదిస్తున్న మీరు కానీ, pawan kalyan కానీ జనంలో అటు ఉత్తరాంధ్రలో కానీ ఇటు రాయలసీమలో కానీ ఓట్లు అడగడానికి ఎలా వస్తారని మేము ప్రశ్నిస్తున్నాం. క్వశ్చన్స్ ఉన్నాయా?